ఈరోజు మన పాఠ్యాంశం ఏంటి? ప్రకృతి సందేశం. ప్రకృతి సందేశం అనేటువంటి పాఠ్యాంశాన్ని మనకు అందించిన కవి వైసివి రెడ్డి గారు. ఈ పాఠ్యాంశం ఏ ప్రక్రియకి చెందిందంటే గేయ ప్రక్రియకి సంబంధించింది. మరి ఆ గేయాన్ని ఒకసారి మనం పాడి వినిపించుకుందాం. గిరిధరి ముకుర కందర సరోవరములను అరవిచ్చు విరుల సంబరమైన తుమ్మెదలు, వాసంత వేళ విభ్రమ కంచుకితమైన సహకార మంజరి సహకారములు పికములు అందించే సందేశముల్, సంస్కృతి సదన మంజులాగానముల్ అందించే సందేశముల్, సంస్కృతి సదన మంజులాగానముల్. ఆవేశ గమనలై ఆలింగనము చేసే గిరిశిఖరముల సుందర మేఘమాలికలు, కొండ కోనలలోన నిండుగా పుష్పించి అల్లి బిల్లిగ చెట్ల నల్లు కొన్నల తాళి, అనుశాసనములిచ్చెరా మధురము ఐక్యతను కాంక్షించెరా, అనుశాసనములిచ్చెరా మధురము ఐక్యతను కాంక్షించెరా. గగన కాంతకు వింత కాంతి కన్నుల నింపి పసరు రెక్కల విప్పు వలపు తేజీలు, గగను కాంతకు వింత కాంతి కన్నుల నింపి పసరు రెక్కల విప్పు వల రాజు తేజీలు, గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులా నించుల కుముకు పిట్ట దంపతులు, అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్, అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్. జరఠారు నచ్చవులు కరిగిపోయెడి వేళ పురివిప్పి నాట్యముల్ పోహలించెడి నెమ్మి, పైనుండి మలకలై పారుశల కన్నెలకు ఆటపాటల నేర్పు అలసమౌ తెమ్మెరలు, సమయ దీక్షలనిచ్చెను స్వేచ్ఛకై సమత మమతల తెచ్చెను, సమయ దీక్షలనిచ్చెను స్వేచ్ఛకై సమత మమతల తెచ్చెను. కష్టపడి నష్టపడి కలసి కట్టుగా నడచి తిండి గింజలు తెచ్చి తీరు చీమలబారు, పువ్వు పువ్వున వ్రాలి పూదేనెలందించి పొరుగు వారికి పంచిపోవు తేనీగలి, క్రమశిక్షణలనిచ్చెను దీక్షతో కలిసి నడువగ చెప్పెను, క్రమశిక్షలనిచ్చెను దీక్షతో కలిసి నడువగ చెప్పెను.
కొండనెత్తాలలో కోనలోతులలోన ప్రభవించి పుంజుకొను పల్లవించిన కావి. ఒక కొమ్మలో పుట్టి ఒక రెమ్మలో విడిగి అందాలు చిందించు అరవిరుల నెత్తావి. కదలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై. కదలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై. సర్వులకు అనురాగ సారమందింపగా మతములన్నీ ఒక్క మమతకై పుట్టినవి. కుటిల బుద్ధులు కొందరిటు బల్కి అటు బల్కి సమరాలు కల్పించి చంపినారిది వరకు. సాగిపోయిన చిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. సాగిపోయిన చిత్తులు ఇకనైనా సాగనీయము ఎత్తులు. నింగిపై సీరాడు నీలి నీడలలోన గాలిలో అందాలు కలబోయు పక్షులకు. రేయనక పగలనక కాయ కష్టము చేయు కార్మికులు కర్షకులు కలిసి పలికిరి నేడు. సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. గిరిధరి ముకుర కందర సరోవరములను అరవిచ్చు విరుల సంబరమైన తుమ్మెదలు. వాసంత వేళ విభ్రమ కంచుకితమైన సహకార మంజరి సహకారములు పికములు అందించే సందేశములు. సంస్కృతి సదన మంజుల గానములు అందించే సందేశములు. సంస్కృతి సదన మంజుల గానములు.